Welcome to K V P devotional. ఈరోజు వీడియోలో రథసప్తమి వ్రతకథ విందాము. ప్రత్యక్ష దైవమైన శుభకరుడైన సూర్యనారాయణుని యొక్క జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమి పండగగా మాఘమాస శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ సూర్య జయంతి రోజున సూర్యోదయ సమయముయందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉండుట చేత ఈ రోజుకి రథసప్తమి అని పేరు వచ్చింది. రథసప్తమి రోజున జిల్లేడు స్నానం ఏ విధంగా చేయాలి? ఈ విశేషమైన పుణ్యదినమున అర్క అను నామము కలిగిన సూర్యనారాయణునికి ప్రీతికరమైన శ్వేత అర్కపత్రములకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయవలెను. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను. ఈరోజు పొంగలి ఏ విధంగా చేయాలి అనేది కూడా తెలుసుకుందాము. స్త్రీలు ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాలను సేకరించి సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలుగా అయినవి తెచ్చి పాలదాలికగా తులసి కోట వద్ద అమర్చుకొని సూర్యునికి ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయవలెను. తదుపరి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ పూర్తి చేసి పొంగల్ని చిక్కుడు ఆకుల అందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదించాలి. ఈ విధంగా సూర్య ఆరాధన చేయుట చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశవృద్ధి చేకూరుతుంది అని ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు రథసప్తమి వ్రతకథ విందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఈ విధంగా అడిగెను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానమును అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవ్వరికైనను ప్రాప్తించినదా అనగా శ్రీకృష్ణుడు ఈ విధంగా జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారిరై అట్టి కర్మ పరిపాకము ఎందువలన కలుగునో తెలుపవలసినదిగా ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోబులై ఉండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసిన వారిరై వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా నా వ్రతము చూసినంత మాత్రమున దాని మహత్యము చేత వారికి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడుచున్న వారిని గొనివచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలెను.
అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లా చేయవలెనో దాని విధి విధానమును తెలుపుమునని ప్రార్థించెను. అందులకా బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావము సకల పాపములను హరించి చక్రవర్తిత్వము గలుగును. ఆ వ్రత విధానము తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి దినమున గృహస్థు ఈ వ్రతమాచరింతురని తలింపవలెను. పవిత్ర జలము గల నదులలో గాని, చెరువులయందు గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేలుపుకు కులదేవతలకు ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటుపిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములను, ధూపములు, దీపములను అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేద పారగులగు విప్రులను పిలిపించి సూర్య భగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచియై ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్ధాన్ని దివ్య మూలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారంతోను గాని వెండితో గాని గుర్రాలను, రథసారథిని, రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికములను నిర్వర్తించుకొనవలెను. వదరబోతులను, పాషండులను, దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేయవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకముతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను.
అగరు ధూపములు ఉంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దాని యావలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్యభగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్ష్యాదులు గల నైవేద్యాదులతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుణ్ణి స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిప, అపారనిధే, జగద్రక్షక, భూతభవన, భూతేశ, భాస్కర, ఆర్తత్రాణ పరాయణ, హర, ఆంచిత్య విశ్వంచర, హే విష్ణు, ఆదిభూతేశ, ఆది మధ్యస్థ భాస్కర, ఓ జగత్ప్రతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము అని పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, ఏదైనా జిల్లేడు ప్రతిమతో సూర్య భగవానుని శక్తి కొలది పూర్వము చెప్పినటువంటి విధి విధానములను పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణ మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనస్సున ధ్యానమనేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగము చేసిన ఫలము లభించును అని బ్రాహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుగు జగత్పతికుడు కాకుండును. కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దాని వలన భాస్కరానుగ్రహము కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములననుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతము చేసినచో పుత్ర పౌత్రాదులను బడసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి ననుభవించును. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వము పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును.
ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరైతే దానము చేయుదురో వారు చక్రవర్తిత్వము పొందగలరు. ఇది RathaSaptami వ్రతకథ సంపూర్ణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.